Hello guys, welcome back to Yashwanth_rajak26. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనం రేంగాయలు దింపుతారు, అల్లనేర పండ్లు ఉంటాయి చూడు, అది దింపుతున్నాం. ఎప్పుడైతే మనం మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. ఇక మనలో అయితే ఆడ దింపుతారు, మనమైతే అక్కడికి వెళ్ళిపోదాం. మస్తు కామెడీ ఉంటుంది ఈ రోజు అయితే, వీడియోని అయితే ఫుల్ కామెడీ ఉంటుంది చూడండి, వేరే లెవెల్ ఉంటుంది వీడియోని అయితే. వెళ్ళిపోదాం మేము మనం వీడియోలోకి అయితే. ఇప్పుడు ఇగో మనలో అయితే అల్లనేరు పండ్లు అంటారు కదరా దీన్ని, అల్లనేరు పండ్లు తెంపుతారు మనలో అయితే. ఇగో ఏయ్. ఇగో. ఏం పేర్రా మీ పేరు?
వచ్చిందండి వయ్యారి.
నువ్వు నీ పేర్రా? మనీ. ఏయ్. అగో రే, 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 మెల్లగా రే. అరే వస్తుర్రా రే, వస్తుర్రా, ఉరుకురా రే, ఉరుకురా. ఏ ఉట్టిగా రవ్వడు వస్తలే. ఓల్రే బాయ్.
చెరియాడు తెలుసా?
చెరియాడా? ఏ చెరియాడు?
ఇవి నువ్వు వస్తావా నాది?
అరే మళ్ళీ వాళ్ళు ఏమన్నారు కదరా?
వాళ్ళేమన్నారు?
ఆ?
వాళ్ళేమన్నారు? అరే.
ఎట్లుంటది మరి మనతోని?
మిస్ అయిపోయింది మనోడు అయితే. ఆ నెత్తి వాళ్ళు కొడదాం అనుకుంటున్నావారా?
బాబోయ్, ఈ రొట్టగడు వచ్చాడు.
ఆ? అగో, అగో, అగో. మనోళ్ళైతే మొత్తం ఫుల్ హుషారు ఉన్నారు మనోళ్ళైతే. అగో ఎట్లా జంపులు, ఎట్లా ఉరుకులాడుతుర్రు చూడు. మాట్లాడుర్రా.
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా గమ్మునుంటావేంది?
నవ్వుతాడు వీడు. అగో.
ఓ పడ్డే చూడరా.
ఉర్రు, కొట్టురా, కొట్టురా. ఉర్రు, మళ్ళీ నెత్తి వాళ్ళు కొట్టిరా.
పడ్డేనా?
ఉర్రు, ఉర్రు, ఉర్రు. అగో.
తీసుకురా, తీసుకురా.
తీసుకోరా, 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 తొందర తీసుకోరా, మళ్ళీ వాళ్ళు రాగలరా? తొందరగా, తొందరగా నడరా. ఇగో. పడ్డే, పడ్డే, పడ్డే. ఏవిరా చూపెట్రా. ఎట్లుంటారు ఇవి? పుల్ల ఉంటాయి అన్న?
ఒకటి తిను ఇటు.
ఆ?
ముద్ద. ఏరు, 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 ఫస్ట్ అయితే.
రోజు వస్తారా రెడీకి? ఏదో ఒకసారా. ఇంకా చూడు మనోడైతే ఎట్లా కొట్టేసిండు. జర్ర అయితే నెత్తి వాళ్ళ ఉన్నాయి, ఈడైతే జర్ర అయితే నెత్తి వాళ్ళ కొట్టేస్తుండే. మంచిగున్నాయారా?
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
సూపర్ ఉంది. ఎట్లుందిరా? నువ్వు తిన్నావా రా అసలు చూపెట్టు. ఏయ్, తిన్నారు. ఎక్కడికి పోదామన్నావు కదరా?
హౌస్లకి.
ఏ హౌస్లకి?
గాడుంది, ఆడ ఉంటది.
ఎందుకురా?
ఈత ఒకటి.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
అవ్వ, ఎట్లా నవ్వుతుంది మన అయితే అవ్వ. ఈ.
వాడైతే కోతి లెక్క చెట్టు ఎక్కేస్తుండే. అరే వద్దురా, కింద పడుతుందా రే, దిగుదా. వాడైతే ఇక మెల్లగా జోబులో పెట్టేసుకుంటున్నాను అన్ని కాయలు అయితే. చూడు మనమైతే కొడుతున్నాం ఇప్పుడు.
కొడుతున్నాం.
ఆగు, ఆగు, ఇగో.
కట్టె అనే ఇరికింది.
అయ్యో, అరే, ఆనే ఉండిపోయిందిరా కట్టే. ఒకటే ఒక కాయ పడ్డది ఇగో. చూడు guys, ఇగో మనం కొడితే ఇట్లుంటది ఇగో.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇన్ని తెంపినాం అనుకున్నారు, ఇది ఆల్రెడీ ముందే వాడు ఉన్నది.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
జరగాను జరగాను.
కొట్టురా, ఏయ్రా. మళ్ళీ చచ్చిపోతారా, మళ్ళీ పడుతుంది. అరే కట్ట పడుతుందా మీకేం?
ఇంకో కట్టె దొరుకుతలే.
అన్న ఇప్పుడు బాగున్నాయి అన్న. బాగున్నాయి బాగున్నాయి.
మంచిగానే అన్నాడు బా.
ఏవి? ఉన్నానా?
కొట్రా, ఏయ్రా.
ఓ బాగున్నాయి అన్న.
వీడు చూడు కొట్టమంటే ఆకుని కొట్టిండు. ఇదేనా అలా కొడుతుంది చూడు.
ఒక లేచి ఉందండి
ఒక్క కాయ పడ్డది అంతేగా.
ఫ్రెండ్స్. ఇది నేను కొడుతున్నా.
తినండి గ్యాస్, మీరు కూడా తినండి, మస్తున్నాయి కాయలు అయితే. మనోడైతే కొడుతున్నాడు ఎవడు, రెండు కొడితే చూద్దాం. కొట్రా. వా 15 పడ్డాయి కాయలు,
3 4 పడ్డాయి.
అన్నవాడు ఎరుకొని ఎరుకొని తింటున్నాడు.
ఒక్కటి కూడా పడతలేవు గ్యాస్ ఇక, అందుకని ఏడుకొని తింటున్నా.
నాశనం పక్కా రాసిస్తా నేను.
మళ్ళీ కొడదామంటున్నా, కొట్టేద్దామంటున్నా, మళ్ళా పడితే పడే చూద్దాం.
అన్నవాడు మళ్ళా పట్టుతుండు. అన్న కొట్టినంట
అయ్యా ఒకటే ఒకటి పడ్డది మళ్ళీ, అన్నీ ఆకలి.
ఒక్కటే ఒకటి పడ్డది అన్న కొడితే. ఇప్పుడు కొట్టిండు, ఇప్పుడు మళ్ళా 2-3 చాలా పడ్డాయి.
ఇటు పడతారు, ఇటు బాగా పడతారు.
అవి అన్న కొట్టిండు.
కాళ్ళ కట్టెలు కూడా పడుతున్నాయి ఇంకా.
చూడు ఫ్రెండ్స్, అన్న కొడితే ఇట్లా పడ్డాయి.
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
వాళ్ళకి తినిపించేసారు అరే, మన తినిపించే మన సబ్స్క్రైబర్స్కి
తింటారా ఫ్రెండ్స్?
ఆ పెట్టిర్రు ఇప్పుడే నోట్ల పెద్ద ముద్ద.
మస్తు ఉంటాయి. ఎట్లున్నారా పుల్లా తీయగా అని ముఖం తీరావా
మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
తినారా అవా సూపర్ ఎట్లుందో.
తింటున్నా,
అలాగే
మస్తుంది
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
మస్తుంది ఫ్రెండ్స్.
మీరు కూడా వచ్చేసారు. ఎక్కడ రా ఈ లొకేషన్? ఇక్కడ
ఆర్ఎస్పల్లి ఫ్రెండ్స్ వచ్చేసారు.
చెప్పు, అద్రస్పల్లికి వచ్చేమా.
ఆర్ఎస్పల్లికి ఎంటర్ అయినప్పుడు చెప్పేసారు ఫ్రెండ్స్, వచ్చేస్తాం.
అద్రస్పల్లికి వచ్చి ఒక్క ఫోన్ కొట్టు మనం,
ఆర్ఎస్పల్లికి వచ్చాక ఫోన్ కొట్టరు ఫ్రెండ్స్, మొత్తం ఫ్రీయే ఫ్రెండ్స్ మీకు.
మొత్తం ఫ్రీయే.
ఇక ఎప్పుడు వస్తాం?
కొట్టురు కొట్టురు.
ఇంకా మనం కొడితే వచ్చేసినాయి, మనోడు కూడా ఒకటి కొట్టేస్తుండే. అగో అగో చూసారా గైస్, అగో అగో ఏం పడ్డారా ఓన్లీ కట్టే తప్ప.
అది ఎలా పడుతున్నాయి?
కొట్రా. ఇంకా ఇప్పుడైతే మనోడు కొట్టేస్తుండు. బాగా పైలు అనవా
కొడుతున్నా.
ఎందుకంటే ఆ అందానికి, ఆ ఫేస్ కట్టుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది.
తినుకుంటేనే ఖాళీ. ఎయిరా ఇడు చూడు బీరు సీసాతోని. బా బా అయ్యో
ఒకటి పడ్డా ఫ్రెండ్స్.
అయితే తెంపుతున్నాం. మీకు మస్తుగా ఉన్నాయి చెట్టుకైతే ఒక కాయలు అయితే.
అన్నా
మీకు జూమ్ చేసి చూపెడతారు చూడు, ఎన్ని అయినా ఉన్నాయి చూడండి. దేనితో కొడదామరా?
ఇక ఇదంతా కొడదామా?
దాంతో ఇట్లా కొడతావురా నాయన.
ఇనుప సామాన్లు కొంటాం, పాత పేపర్లు కొంటాం. హలో మేడం, ఇనుప సామాన్లు ఉన్నాయా మీ కొంపలా?
చూడు చూడు గింత లేడు విసిరేస్తాడు తిన్నాడా. ఇగో వీడైతే కొట్టేసిండు.
ఒక్కటి పడలేదు.
కొట్టురా దీంతో ఎట్లా కొడతావు చూసా. కొట్టు కొడతాడంట ఆరాడు. ఆ చెట్టునైతే కొట్టలేడు కానీ ఈడ పడిపోతుంది. వా బాబా ఎన్ని పడేరా?
ఏ లక్ష ఆడ పట్టేడు పట్టేడు.
ఉరుకురు ఉరుకురు ఉరుకురా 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 ఉరుకురా. చూడు ఇక మనల్ని అయితే ఇండియా కొట్టేసి మొత్తం కుప్ప కుప్పనైతే పెట్టేస్తారు. ఎట్లా తీస్తారు చూడు జోబులకనైతే. ఇగో మనోడు చూడు చూడురా మొత్తం నింపేసింది మనోడు అయితే. వీడు కూడా వీడైతే రెండు జోబులు నింపినాడు. ఆగా ఆగా ఆగా
ఇంకేంత
డాన్స్ ఆడుతున్నా
చలో జోలకే.
వీడు చూడు మెల్ల మెల్ల చూడు.
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
బాబా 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 అరే ఒక్కో జోబు లెక్క నేను తీసినావంటే ఇంకా ఆ జోబు లెక్క నేను తీస్తారు. వీడు చూడు బాబా బాబా బాబా. అరే వీడు ఇంకా ఉరుకుతుండు వీడైతే. అగో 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 అగో
ఓ 10 రూపీస్ వెళ్ళాయి.
ఓ 10 రూపాయలు వచ్చినాయా? అరే తెంపుతూ వచ్చినాయారా అవి? అగా
పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నులా కట్టుకున్నా టిక్కీ బొట్టే పెట్టుకున్నా.
చెప్పు.
మేము అప్పటి నుంచి ఎంపుతున్నాం. ఆయన హరీష్ పోతున్నాడు వాడికి. పోయిండు పోయిండు.
అరే చేతాడు.